ఒకరోజు తన ప్రియురాలి మెసేజెస్ చేస్తే ఆ అబ్బాయి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను మిస్ అవుతున్నాను, లేదా హే నువ్వు భోజనం చేశావా, రోజు ఈ మెసేజెస్ కదా అని పట్టించుకోకుండా చిరాకుతో ఫోన్ పక్కన పెట్టేశాడు. ఒకరోజు రాత్రి అతను నిద్రపోతున్నప్పుడు అతనికి ఆమె నుండి ఒక మెసేజ్ వచ్చింది. అతను దానిని చదవకుండా, బదులుగా అతను దానిని పట్టించుకోకుండా నిద్రపోయాడు. ఉదయం అతనికి తన స్నేహితురాలి తల్లి నుండి కాల్ వచ్చింది. ఆ రాత్రి తన స్నేహితురాలు చంపబడిందని చెబుతూ ఆమె నిస్సహాయంగా ఏడుస్తూనే ఉంది. ఆమె అతనికి మెసేజ్ చేసింది అని అతను గుర్తు చేసుకున్నాడు. తరువాత ఆ అబ్బాయి ఆ మెసేజ్ చదువుకున్నాడు. అందులో ఇలా ఉంది: ప్లీజ్ వచ్చి నాకు సహాయం చేయి, ఎవరో నన్ను అనుసరిస్తున్నారు, నేను మీ వీధికి దగ్గరగా ఉన్నాను, దయచేసి నన్ను కాపాడు అని. అది చదివిన వెంటనే ఆ అబ్బాయి చాలా బాధపడ్డాడు. నీతి: నిన్ను ప్రేమించే మరియు నిన్ను జాగ్రత్తగా చూసుకునే వ్యక్తిని ఎప్పుడూ వదులుకోవద్దు. ఎందుకంటే ఒకరోజు మీరు నక్షత్రాలను లెక్కించేటప్పుడు చంద్రుణ్ణి కోల్పోయారని మీరు గ్రహించవచ్చు.